నామినేషన్ వేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో నేను చాలా నిబద్ధత గల వ్యక్తిగా నేను పార్టీలో ఉండడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ అధిష్టానము నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ వాదిగానే ఉంటూ రేపు కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి అనుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు ఇక్కడ వెలగపూడి కానీ లేకపోతే ఎంవీవీ సత్యనారాయణ కానీ ఈరోజు అలా వాళ్ళిద్దరు కూడా స్థానికులు కాదు, నేను ఒక్కడనే స్థానికులను. నాకు ఒక నమ్మకం ఏంటంటే ఈరోజు నా వెనకాతల యాదవ్స్ కానీ మత్స్యకారులు కానీ లేకపోతే మిగతా మిగతా సర్కిల్ కానీ వీళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా నా వెనకాతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంపల్సరీగా నన్ను గెలిపిస్తారని పూర్తి నమ్మకం ఉందని. ముఖ్యంగా నేను ఆంజనేయ భక్తుడిని. ఆంజనేయ భక్తుడు అంటే ఆటోమేటిక్గా మీకు మీకు తెలుస్తుంది, ఆంజనేయుడి విజయం విజయానికి చిహ్నం కనుక ఆయన కంపల్సరీగా నన్ను గెలిపిస్తారని నమ్మకం నాకు ఉంది. లోకల్కి నాన్ లోకల్ మధ్య మధ్య పోటీ ఈరోజు జరుగుతున్న యుద్ధం ఏంటంటే మేము మత్స్యకారులము, మేము ప్రతి ఒక్కరు కూడా వేరే వాళ్ళని మేము భుజ భుజస్కంధాల మీద వేసుకొని మోసాం విన్నాలు. ఇప్పుడు మేము మోయడానికి మేము సిద్ధంగా లేము. ఈరోజు రేపు భవిష్యత్తులో మేము అందరి భుజాల మీద ఎక్కి రేపు ఈ యొక్క Visakhapatnam అంటే మత్స్యకారులది. ఈరోజు దీన్ని Visakhapatnam ఆన్ని ఇసుకపాలెం అనేవారు. ఇసుకపాలెం అంటే మత్స్యకారులు ఉన్న ఏరియా, దాన్ని ఇసుక అంటారు, ఇసుక పాలెం అంటారు. కనుక ఈ యొక్క మత్స్యకారుల ఏరియాలో మిగతా వర్గాల వాళ్ళు వచ్చి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే పరిపాలించారో అలాగే మమ్మల్ని దోచుకున్నారు. ఈ ఇక మీదట అది చల్లనివ్వం. రేపు భవిష్యత్తులో మేము కంపల్సరీగా మత్స్యకారులుగా మేము గెలుస్తాము. రేపు రాబోయే రోజుల్లో కూడాను రాష్ట్రంలో అతిపెద్ద ఓటర్ అయినటువంటి మత్స్యకారులు ఉన్నారు. కంపల్సరీగా ఈ యొక్క తూర్పు నియోజకవర్గం మత్స్యకారులది, వేరే వాళ్ళు వచ్చి పరిపాలించడం ఏంటి, అది జరగదు. రేపు భవిష్యత్తులో మేము మత్స్యకారుల నినాదంతో ముందుకెళ్ళి రేపు ఆ శాసనసభలో ఎమ్మెల్యేగా నేను గెలిచి తీరుతాను నమ్మకం నాకు నాకు నమ్మకం ఉంది. ప్లస్ నా వెనకదల నా యొక్క మత్స్యకారులు యాదవ్ వర్గం అందరూ చూడండి, అందరూ మత్స్యకారులే. ఈరోజు నలభై వేలు అరవై అరవై వేల రూపాయలు ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్ అంటే నాకు కంపల్సరీగా నాకు వస్తుంది, నాకు నాకు నమ్మకం ఉంది. ఈ ఈ నమ్మకమే నన్ను గెలిపిస్తానని చెప్పి నా మిమ్మల్ని మీ మీడియా ద్వారా కూడా మాకు కొంచెం మీరు ఆదరణ కల్పించి రేపు భవిష్యత్తులో మీడియా ద్వారా కూడా నాకు ఆదరణ కల్పించి సహాయం చేసి మీరు విస్తృతంగా నన్ను ప్రచారం చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.